అదిగో కల్లుగీత కార్మిక సంఘం, గీతన్నల చైతన్యానికి పోరాటాల సారథి, ఉద్యమాల వారధి. దున్నేవాడికి భూమి, గీచేవాడికే చెట్టు అన్న నినదించిన తొలి కేక, వీరోచిత పోరాటాల తొలి కెరటం, 67 ఏళ్ల ఉద్యమ జైత్ర యాత్ర. అది కల్లుగీత కార్మిక సంఘం ఉద్యమ ప్రస్థానం. తెలంగాణలో 10 ఏండ్లు ప్రయాణం. హక్కులు నినదిస్తూ, బాధ్యతలు గుర్తు చేస్తూ కల్లుగీత కార్మికులంతా తల ఎత్తి సగర్వంగా 67 ఏళ్ల పండుగను జరుపుకుంటుంది. కల్లుగీత కార్మికులంతా తాటి చెట్లపై జెండాలెగరేస్తూ జేజేలు పలుకుతున్నది. ప్రతి గీతన్న పట్టుకునే జెండా కేజీకేఎస్ జెండా. కేజీకేఎస్ అంటేనే ఒక ఉద్యమం, కల్లుగీత కార్మిక సంఘం అంటేనే ఒక సత్యం, ఒక నిజాయితీ. అందుకే 67 ఏళ్ల జైత్ర యాత్ర ఊరూరా ఉద్యమ యాత్రలు నిర్వహిస్తున్నది. పోరాటాల మైలురాళ్లు దాటుతూ సింహావలోకనం చేసుకుంటుంది. రథం తప్ప రాజీ లేని నిజమైన చరిత్రను నేటి తరానికి అందిస్తుంది. వృత్తిదారులు తరతరాల నాగరికత నిర్మాతలు, సంస్కృతికి ప్రదాతలు, సమాజ అభివృద్ధిలో చేతి వృత్తులు కీలక పాత్ర. వృత్తులలో అతిపెద్ద వృత్తి కల్లుగీత వృత్తి. నిజాం రాజు ఏలుబడి, దొరలు భూస్వాముల దౌర్జన్యాలు, హక్కే మాలికాన, మైఫూజ్ విధానం, వేలం పాటలు, లేవీగల్లా, అక్రమ శిస్తులు, తప్పుడు కొలతలు, కాదంటే తన్నులు గుద్దులు. ఇలాంటి పరిస్థితుల్లో ఎస్ఆర్ దాట్ల, ధర్మ భిక్షం, తొట్ల మల్సూర్, పెరమాళ్ల జగన్నాథం, దేశిని చిన్నమల్లయ్య, కల్లెపు వెంకటయ్య, బైరు మల్లయ్య, బోలగాని పుల్లయ్య, మురిగాడి యాదగిరి తదితర నాయకులు దున్నేవాడిదే భూమిరా, గీసేవాడిదే చెట్టురా, నడుమ దొరోడు ఎవడురా అన్న నినాదం గీత కార్మికుల నాదమైంది. ఊరూరా కదిలింది, ఉప్పెనై లేచింది. కల్లుగీత కార్మికులంటే కందిరీగ తుట్టెలు, కదిలిస్తే ఖబర్దార్. నిజామోడి పైజామోడింది. గడీలను వదిలి దొరలు భూస్వాములు పరారైనారు. ఎన్ని పోరాటాలు, ఎన్నెన్నో పోరాటాలు, మరెన్నో త్యాగాలు, ఎందరి వీరుల త్యాగ ఫలితం 67 ఏళ్ల ఉద్యమ జైత్ర యాత్ర. అది 1957 అక్టోబర్ 19, 20 తేదీలలో ఖమ్మం జిల్లాలో గార్లా గ్రామంలో తొలి రాష్ట్ర మహాసభ జరిగింది. పార్టీలకు, కులాలకు అతీతంగా గీత కార్మికులందరినీ ఐక్యంగా నడిపిస్తున్న ఏకైక సంఘం, నాటి నుండి నేటి వరకు పోరాడే సంఘంగా తెలుగు రాష్ట్రాలలోనే అత్యంత పేరున్న సంఘం కల్లుగీత కార్మిక సంఘం. వేలం పాటలు రద్దు చేయాలి, సహకార సంఘాలు ఏర్పాటు చేయాలి అన్న నినాదం ఊరూరా ఉప్పెనైంది. మోకులు ముస్తాదులతో గీతన్నలు హైదరాబాదుల భారీ ర్యాలీ, బహిరంగ సభ జరిగింది. అప్పుడు దిగి వచ్చిన సర్కార్ గీచేవాడికే చెట్టు, సహకార సంఘాల ఏర్పాటు, నౌకర్నామా రద్దు, హక్కే మాలికానా రద్దు, మైఫూజ్ విధానం రద్దు, వృత్తి ప్రమాదం జరిగితే ఎక్స్గ్రేషియా 2000, ఆనాటి నుండి నేటి వరకు పోరాట ఫలితంగా 5 లక్షల వరకు పోరాడి సాధించిన చరిత్ర అది కల్లుగీత కార్మిక సంఘానికి మాత్రమే ఉంది. తాటి ఈత చెట్ల పెంపకానికి ప్రభుత్వ భూమి 5 ఎకరాలు ఇవ్వాలని, లేనిచో కొనివ్వాలని 560 జీవో పోరాడి సాధించుకుంది. వృత్తిలో పెన్షన్ ఇవ్వాలని 350 జీవో ఉమ్మడి రాష్ట్రంలోనే సాధించుకుంది. కల్లుగీత కార్మిక సంఘం ప్రధాన నాయకత్వం కేరళ రాష్ట్రంలోకి వెళ్లి 5 రోజులు పర్యటించి కల్లుగీత వృత్తిని సమగ్రంగా అధ్యయనం చేసింది. అట్టి రిపోర్టును ఇక్కడ ముఖ్యమంత్రికి వినతి పత్రాల ద్వారా సమర్పించింది. కల్లుగీత కార్మిక సంఘం తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 10 ఏళ్ల ప్రయాణంలో ఒక అలుపెరగని పోరాటం నిర్వహించింది. రౌండ్ టేబుల్ సమావేశాలు, నిరాహార దీక్షలు, సెమినార్లు, సభలు, సమావేశాలు, యాదగిరిగుట్టలో వేలాది మందితో బహిరంగ సభ నిర్వహించింది. అన్ని పక్షాల గీత కార్మికుల్ని, గీత వృత్తి ప్రముఖుల సహాయ సహకారాల్ని ఎప్పటికప్పుడు తీసుకుంటుంది. అధికారులను ప్రభుత్వానికి వినతి పత్రాలు అందజేయడం జరుగుతుంది. ప్రభుత్వ హామీలు అమలు చేయాలని ఇందిరా పార్కుకు వేలాది మంది గీత కార్మికులను కదం తొక్కించింది. నీరా పరిశ్రమ తాటి ఉత్పత్తుల కేంద్రాలను ప్రవేశపెట్టాలని పోరాడి సాధించుకుంది. జిల్లా కేంద్రాలలో పెట్టాలని డిమాండ్ చేస్తూనే ఉంది. గీతన్నల జాతి నేత సర్దార్ సర్వాయి పాపన్న జయంతిని ప్రభుత్వం అధికారికంగా ఏర్పాటు చేయాలని, ట్యాంకు బండిపై విగ్రహమే పెట్టాలని బస్సు యాత్రలు ఖిలాషాపూర్ నుండి గోల్కొండ వరకు పాపన్న సందేశ యాత్ర నిర్వహించింది. అంతేకాదు, పాపన్న జైత్రయాత్రలో ఊరూర తిరిగి ఉప్పల్లో వేలాది మందితో భారీ బహిరంగ సభ జరిపింది. ఆగస్టు 2 నుండి 18 వరకు క్రమం తప్పకుండా ప్రతి ఏడు అమరుల యాది పేరుతో సామాజిక చైతన్య యాత్రలు నిర్వహిస్తున్నది. అమరులను యాది చేసుకుందాం, హక్కులను సాధించుకుందాం అన్న నినాదం పల్లె పల్లెన మ్రోగించింది. వృత్తిలో ప్రమాదాలు నివారించడానికి నేటి గౌరవ ముఖ్యమంత్రికి, మంత్రులకు వినతి పత్రాలు సమర్పించింది. కాటమయ్య రక్షణ కవచం పేరుతో సేఫ్టీ మోకులు తీసుకొచ్చింది. అంతేకాదు, ఇదంతా సంఘం కృషి ఫలితంగానే జరిగింది. కల్లుగీత కార్మిక సంఘం కార్యకర్తలు సేఫ్టీ మోకుల ట్రైనింగ్ ఇప్పించడంలో, గీత కార్మికులకు మోకులు శిక్షణ ఇప్పించడంలో ఒక చక్కటి అవగాహన కల్పించింది. కల్లుగీత కార్మిక సంఘం కార్యకర్తలు సైనికుల్లా సహకరించారు. పాపన్న విగ్రహం ట్యాంకు బండిపై జనగామ జిల్లాకు పాపన్న పేరే పెట్టాలని ప్రతిపాదనను ప్రభుత్వం అంగీకరించింది. ఇవన్నీ కల్లుగీత కార్మికుల పోరాట విజయాలు. తెలంగాణ ప్రభుత్వంలో వృత్తి పన్ను రద్దు చేసుకోవడం జరిగింది. వృత్తిలో ప్రమాదాలు జరిగితే వారికి కార్పొరేషన్ నుండి తక్షణ సహాయం సాధించుకోవడం జరిగింది. ఇదంతా కల్లుగీత కార్మిక సంఘం నాయకత్వాన కల్లుగీత కార్మికులు కలిసికట్టుగా పోరాడి సాధించిన విజయాలు. ఇంకా సాధించాల్సిన హక్కులు ఎన్నో ఉన్నాయి. పోరాడుతున్న కల్లుగీత కార్మిక సంఘానికి వందనం. 67 ఏళ్ల ఉద్యమ జైత్రయాత్రకు వందనం. జెండాతో జైకొట్టిన గీతన్నలకు వందనం. రణం తప్ప రాజీ లేని పోరాటాలకు వందనం. జై గీతన్న, జై జై పాపన్న స్ఫూర్తితో కదలుదాం రండి కల్లుగీత కార్మికులంతా.